ఐపీఎల్ ఎయిటీన్ సీజన్లో చెన్నై సూపర్ కింగ్స్ కథ ముగిసింది. ఈ సీజన్లో ప్లే ఆఫ్ రేస్ నుంచి ఎలిమినేట్ అయిన తొలి జట్టుగా చెన్నై నిలిచింది. దాదాపు ఐపీఎల్ చరిత్రలోనే ఐదు సార్లు ఛాంపియన్ ఛాంపియన్గా నిలిచి మోస్ట్ సక్సెస్ఫుల్ టీమ్గా ఉన్న చెన్నై సూపర్ కింగ్స్ ఈ సీజన్ ఆరంభం నుంచి కూడా ఒక ఫ్లాప్ షో అయితే కంటిన్యూ చేసింది. వరుసగా హోమ్ గ్రౌండ్లో ఎన్నడూ లేని విధంగా ఐదో మ్యాచ్లోనూ ఓడిపోయింది. అసలు ఈ సీజన్లో ఆ జట్టుకు సంబంధించి ఏ కాంబినేషన్ కూడా వర్కౌట్ అవ్వలేదు. ఈరోజు మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ మీద ఒక భారీ స్కోర్ చేసినా కూడా చాలా ఘోరంగా ఓడిపోయిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే చెపాక్ హోమ్ గ్రౌండ్లో అసలు చేజింగ్ వికెట్ కాదు, కాస్త స్పిన్ బౌలర్లు ఖచ్చితంగా ప్రభావం చూపిస్తారు అనుకుంటున్న వేళ ఈ మ్యాచ్లో నూట తొంభై ఒక్క పరుగుల టార్గెట్ను పంజాబ్ కింగ్స్ చాలా అలవోకగా ఛేదించింది. ఏదైతే చెన్నై సూపర్ కింగ్స్ పేలవమైన బౌలింగ్ మరోసారి కంటిన్యూ అయింది. సో ఈ మ్యాచ్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన చెన్నై సూపర్ కింగ్స్ ఆరంభం నుంచి కూడా తడబడుతూ సాగింది. ఓపెనర్లు మంచి ఆరంభాన్ని ఇవ్వలేకపోయారు. కానీ శామ్ కరన్ ఏదైతే ఆల్రౌండర్గా ఈ సీజన్లో పెద్దగా ప్రభావం చూపలేకపోయిన శామ్ కరన్ బ్యాటింగ్లో మాత్రం అద్భుతంగా రాణించాడు. ఎయిటీ ఎయిట్ రన్స్ కొట్టాడు. సెంచరీ చేజార్చుకున్నప్పటికి కూడా చివరిలో బ్రెవిస్ కూడా ఒక మంచి ఇన్నింగ్స్ ఆడడంతో నూట తొంభై పరుగులు చేయగలిగింది. కానీ ఒక దశలో కనీసం రెండు వందల ఇరవై నుంచి రెండు వందల ముప్పై పరుగుల వరకు చేయగలగా చేయగలిగినట్టు కనిపించింది చెన్నై సూపర్ కింగ్స్. కానీ చివరిలో చాహల్ ఒకే ఒక ఓవర్తో మ్యాచ్ను మొత్తం పంజాబ్ వైపు తిప్పాడనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ మ్యాచ్లో ధోనీతో పాటు కీలకమైన మూడు వికెట్లు, మొత్తం నాలుగు వికెట్లు తీశాడు అదే ఓవర్లో హ్యాట్రిక్తో సహా. ఈ సీజన్లో ఇదే తొలి hat trick. So Chahal bowling ఏదైతే స్పిన్ మ్యాజిక్కి పూర్తిగా ఇంకొక నాలుగు బాళ్ళు ఉండగానే Chennai Super Kings all out అవ్వడం అక్కడ మెయిన్ టర్న్ అయిపోయిందనే చెప్పాలి. మరొక ఇరవై నుంచి ఇరవై ఐదు పరుగులు ఖచ్చితంగా at least two twenty runs target ఉంచే విధంగా కూడా ఒక దశలో కనిపించింది. సో శివమ్ దూబే చివరిలో అవుట్ అవ్వడంతో అతను నూట తొంభై ఒక్క పరుగుల దగ్గర చెన్నై సూపర్ కింగ్స్ ఇన్నింగ్స్కి తెరపడింది. ఒక విధంగా ఇది చాహల్ స్పిన్ మ్యాజిక్, అలాగే స్వీయ తప్పిదాలే చెప్పుకోవాలి. చెన్నై సూపర్ కింగ్స్ బ్యాటర్లు వచ్చిన ప్రతిసారి అంటే సింగిల్స్ కనీసం రొటేట్ చేయకుండా స్కోర్ పెంచేయం లేకుండా బాగా హిట్టింగ్కే ట్రై చేశారు. సో అక్కడ వికెట్లు సమర్పించుకోవాల్సి వచ్చింది. చేజింగ్లో ఎప్పటిలాగే పంజాబ్ కింగ్స్కు మంచి ఆరంభం దక్కింది. ప్రియాంశ్ ఆర్య అలాగే తర్వాత ప్రభ్ సిమ్రన్ సింగ్, శ్రేయస్ అయ్యర్ ఒక అద్భుతమైన పార్ట్నర్షిప్ పూర్తిగా చెన్నై నుంచి మ్యాచ్ లాగేసుకున్నారని చెప్పాలి. వీళ్ళిద్దరు పార్ట్నర్షిప్ బ్రేక్ చేయడానికి చెన్నై బౌలర్లు ఏమాత్రం ప్రభావం చూపలేకపోయారు. సో మధ్యలో కొన్ని ఫీల్డింగ్ తప్పిదాలు, క్యాచ్లు వదిలేయడం, పేలవమైన ఫీల్డింగ్ కూడా చెన్నై ఓటమికి కారణమయ్యాయి. పంజాబ్ కింగ్స్ చివరిలో కూడా కొన్ని వికెట్లు చేజార్చుకున్నా కూడా అప్పటికే శ్రేయస్ అయ్యర్ మెరుపుల కారణంగా దాదాపు మ్యాచ్ విజయం ఖాయమైపోయింది. సో ఈ ఓటమితో చెన్నై సూపర్ కింగ్స్ లీగ్ స్టేజ్లో లీగ్ స్టేజ్లోనే ఇంటిదారి పట్టింది. ఇక మిగిలిన నాలుగు మ్యాచ్ల్లో గెలిచినా కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ సీజన్లో ఇది ఆ ఆ జట్టుకి మనకి చూసుకుంటే కనుక కేవలం రెండు విజయాలే, ఎనిమిదో ఎనిమిదో ఓటమి. ఇక మిగిలిన నాలుగు మ్యాచ్ల్లో గెలిచినా ఖచ్చితంగా పన్నెండు పాయింట్లే అవుతాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్లే ఆఫ్కి వెళ్ళే ఛాన్స్ ఉండదు. ప్లే ఆఫ్కి వెళ్ళాలంటే అట్లీస్ట్ ఫోర్టీన్ పాయింట్స్ ఉండాలి, లేదంటే పదహారు పాయింట్లు ఉండాలి. సో పన్నెండు పాయింట్లతో మొత్తం మీద మిగిలిన నాలుగు గెలిచినా కూడా ప్రస్తుత పరిస్థితుల్లో ఆ జట్టు ఫామ్ చూస్తే మిగిలిన నాలుగు మ్యాచ్ల్లో కూడా గెలిచే పరిస్థితి అయితే కనిపించట్లేదు. ఎందుకంటే మెగా వేలం తర్వాత చాలా అంచనాలతో బరిలోకి దిగిన చెన్నై సూపర్ కింగ్స్ ఏదైతే రుతురాజ్ మనకి చూసుకోవచ్చు, కెప్టెన్సీ నుంచి తప్పుకున్న తర్వాత ధోని కెప్టెన్సీ అందుకున్నా కూడా పెద్దగా మ్యాజిక్ చూపించలేకపోయాడు. మిగిలిన ఏ క్రికెటర్ కూడా, ఏ ఆటగాడు కూడా ఖచ్చితంగా తనదైన మార్క్ అయితే చూపించలేదు. సో మొత్తం మీద at the same time Punjab Kings కీలకమైన మ్యాచ్లో గెలిచి టాప్ టూలోకి దూసుకొచ్చింది పదమూడు పాయింట్లతో. సో ప్లే ఆఫ్ రేస్లో ఆర్సీతో ఆర్సీబీతో పాటు పంజాబ్ కింగ్స్ కూడా మరింత చేరువైందని చెప్పాలి, దూసుకెళ్తున్నాయని చెప్పాలి. మొత్తం మీద చెన్నై సూపర్ కింగ్స్ ఇది ఈ విధమైన ఫ్లాప్ షో పూర్తిగా ధోని అభిమానులకు కానీ సిఎస్కే ఫ్యాన్స్ కానీ తీవ్ర నిరాశ మిగిల్చిందనే చెప్పాలి.